పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు నర్సారెడ్డి భూపతిరెడ్డి. ఈ సందర్భంగా నర్సారెడ్డి భూపతిరెడ్డి మాట్లాడుతూ, మల్కాజిగిరి పార్లమెంట్లోని కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలందరూ కష్టపడి పనిచేసి పోయినసారి ఎన్నికలలోని రేవంత్ రెడ్డిని గెలిపించి నేడు ముఖ్యమంత్రి కావడానికి దోహదపడ్డారని, ఇప్పుడు వచ్చే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న సునీత మహేందర్ రెడ్డిని రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానంకు వచ్చిన మాట నిలబెట్టే బాధ్యత అందరిపైన ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రి, మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ తుమ్మల నాగేశ్వరరావు, మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోలన్ హనుమంత్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.